హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. దయచేసి మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఎస్సీ ఎస్టీ వెనుకబడిన వర్గాల పట్ల వివక్ష, ఉన్నత పోస్టుల భర్తీలో మోడీ నిర్లక్ష్యం రాహుల్ అంటున్నాడు. ఏదైతే ఉన్నత వర్గాలకి అన్ని కట్టబెట్టేసి ఉన్నటువంటి అణగారిన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి వెనుకబడిన వర్గాల పట్ల వివక్ష అన్నట్టు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. సరే, ఆ విషయంలోనైతే వాస్తవం. ఈనాడు భారతదేశంలో ఎక్కడ చూసుకున్నా అణగారిన వర్గాలకి ఈనాడు ఉద్యోగాలు అయితేనేమి, అదేవిధంగా రాజకీయంలో అయితేనేమి మనం ఎక్కడైనా సరే చూసుకోవచ్చు, అణచివేతకు గురవుతున్నారు. కాబట్టి అందుకే ప్రజలారా చైతన్యవంతం కావాలి. ఈనాడు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారని కాదు, తర్వాత వేరే నాయకుడు ఎవరో చెప్తున్నారని కాదు, మనంతరం మనం చైతన్యవంతం కావాలి. మనం ఒక మంచి జీవితాన్ని, మంచి లైఫ్ ని లీడ్ చేయాలంటే మనం చైతన్యవంతం కావాలి. ఏ విధంగా ముందుకు పోవాలి, మన కుల సంఘాలు అందరితో ఐక్యం కావాలి. అందరం ఏకటితం అయినట్టుపోయి అందరూ సబ్బండ వర్గాలు అందరూ ఎదిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఎస్సీలు ఎస్టీలు అయితేనేమి అందరు చైతన్యవంతమై చెప్పి పోరాటం చేయాలి, మీ యొక్క హక్కులను కాపాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ ఇతర వెనుకబడిన వర్గాల వారి పట్ల మోడీ ప్రభుత్వం వివక్ష చూపుతోందని రాహుల్ తీవ్రంగా విమర్శించారు. ఉన్నత విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ ఓబీసీ తరగతులకు చెందిన వారి పట్ల మోడీ ప్రభుత్వం చూపుతున్న వివక్షను వ్యవస్థాగత వివక్షగా రాహుల్ గాంధీ అభివర్ణించారు. ఈ తరగతులకు చెందిన అర్హత కలిగిన అభ్యర్థులను ఎస్ఎఫ్ఎస్ not foundation suitable అని తిరస్కరిస్తున్నారు. ఇది మనువాదం యొక్క కొత్త రూపమని రాహుల్ ఆరోపించారు. ఈ మేరకు ఆయన మంగళవారం ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. అర్హత కలిగిన ఎస్సీ ఎస్టీ ఓబీసీ తరగతులకు చెందిన అభ్యర్థులను నాయకత్వ పాత్రల నుండి మినహాయించడానికి కేంద్రం ఉద్దేశపూర్వకంగానే వారిని అనర్హులుగా మార్చేస్తుంది. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో 60% రిజర్వ్డ్ ప్రొఫెసర్ పోస్టులు, 30% అసోసియేట్ ప్రొఫెసర్ పదవులు ఖాళీగా ఉన్నాయి. సమానత్వానికి విద్య ఒక సాధనం అనే బిఆర్ అంబేద్కర్ దృక్పథాన్ని మోడీ ప్రభుత్వం దెబ్బతీస్తోంది. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు చెందిన వారిని ఉద్దేశపూర్వకంగానే not found suitable అని తిరస్కరిస్తున్నారని అభిప్రాయపడ్డారు. ఇది ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలారా. ఉన్నటువంటి అవకాశాలని not found suitable అని చెప్పేసి తిరస్కరిస్తున్నారంటే ఒకసారి దీనిపైన చర్చ జరగాలి. ఉన్నటువంటి ఆ యొక్క కుల సంఘాల పెద్దలందరూ కలిసి ఈనాడు యుద్ధం చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఈనాడు చివరి భారతదేశంలో చేయాల్సినటువంటి పోరాటం ఏదైనా ఉందంటే ఎస్సీల గురించి, ఎస్టీల గురించి, బీసీల గురించి. ఈనాడు వాళ్ళ జనాభా ప్రాతిపదికన కదా రిజర్వేషన్ ఉండాలి, కానీ ఇష్టానుసారంగా అగ్రవర్ణాలకి రాజకీయ అవకాశాలు, అగ్రవర్ణాలకే ఉద్యోగ అవకాశాలు, ఈనాడు ఉన్నత పదవులని వాళ్ళు కొట్టుకుపోతా ఉంటే ఈనాడు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలకి ఏ విధంగా ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్న ఒకసారి మనం చూసుకోవాలి. వాళ్ళ ఓట్లతోని గద్దెలు నెక్కినటువంటి నాయకులు ఈనాడు వారిని డెవలప్మెంట్ చేసే విధంగా మాత్రం ముందుకు చూపుతలేరు. కాబట్టి మనంతలో మనం చైతన్యవంతం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరం ఏకం కావాలి. యుద్ధం చేయాల్సినటువంటి సందర్భం ఆసన్నమైనది. మన హక్కులను కాపాడుకోవాలి.
మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు మనం చైతన్యవంతమైతేనే మన పిల్లల జీవితాలు బాగుంటాయి. దయచేసి ప్రజలారా ఆలోచించుకోండి. 1947లో దేశాన్ని ముక్కలు చేసిన దగ్గర నుంచి పాక్ది ఉగ్రబాటే, ఉగ్రవాద ముళ్ళునే ఏరి పారేస్తాం. పిఓకే ఆ స్వాధీనంలో పటేల్ మాటలను లక్ష్య పెట్టని ఆ పాలకులు, అదే ఇప్పటికీ మనలను వేధిస్తోంది. గుజరాత్ పర్యటనలో ఎల్లెడల దేశభక్తి కనిపించింది. ఇది భారత ప్రజల హృదయాలను ఆవిష్కరించింది. రెండో రోజు గుజరాత్ పర్యటనలో మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే 1947 నుంచి దేశాన్ని ముక్కలు చేసినప్పటి నుంచి పాక్ది ఉగ్రబుద్ధి అన్నట్టు నరేంద్ర మోడీ గారు ఆ ప్రస్తావన తీసుకురావడం ఏదైతే గుజరాత్ పర్యటనలో భాగంగా అక్కడ ప్రస్తావించింది నరేంద్ర మోడీ. ఇక వాళ్ళ కుక్కతో కొంకరు ఉన్నప్పుడు వాళ్ళని ఏం చక్కగా చేస్తారు, వాళ్ళని ఈ బుద్ధి చెప్పాలంటే మొత్తం ఉగ్రవాదులను నాశనం చేసేదాకా అది వాళ్ళ కుక్కతో ఒకరు వంకర కాదు, ఇక వాళ్ళ బుద్ధి వంకర కాదు, వాళ్ళ గుణాలు గట్లనే ఉంటాయి. ఎవరి బుద్ధి వానికే బుద్ధి చెప్తుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కొత్త టెక్నాలజీని వాడాలి. గోభారతి పేద రైతులకు చట్టం ఆ ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. జూన్ 3 నుంచి 20 వరకు మూడో దశ రెవెన్యూ సదస్సులు, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ధాన్యం కొనుగోలులో దుష్ప్రచారాలను ఎండగట్టాలి. మంత్రులు అధికారులతో సీఎం రేవంత్ వీడియో కాన్ఫరెన్స్ అన్నట్టు మనకి ఇలా చెప్పడం జరుగుతుంది. సో ఇందిరమ్మ ఇళ్లలో కొత్త టెక్నాలజీ తీసుకురావాలంటే ఏం లేదు, ఇక స్లాబులు పోస్తా ఉన్నారు, సీకులు పెడుతున్నారు, స్లాబులు పోసి 10-15 రోజులలో ఇల్లు ఖతం చేసేసారు అనమాట. బేస్మెంట్లు లేపుతారు, సీకులు ఫౌండేషన్ లాగా చేస్తారు, ఆ బేస్ తోనే మొత్తం గోడలు స్లాబ్ ఖతం చేసేస్తారు అనమాట. ఏమంటే ఫినిషింగ్ వర్కులు చేసేస్తారు, దర్వాజాలు సౌకోట్లు పెడతారు, కిటికీలు ఎక్కిస్తే ఖతం ఇల్లు అయిపోతుంది. అంటే త్వరగతిన వర్కర్లతో నువ్వు ఇబ్బంది ఉండకుండా మేస్త్రీలను పెట్టాలంటే అయ్యే పని కాదు. నేరస్తులు ఎక్కడున్నా వదిలిపెట్టం, అక్రమార్కులను కఠినంగా శిక్షిస్తాం, ఆ అసహ్యమైన శిక్ష నుంచి తప్పించుకోలేరు. మహిళా సాధికారతకు ప్రత్యేక ఆ కృషి, నిజాయితీ రాజకీయాలే తెలుగుదేశం ఆస్తి. ఏ పార్టీలో అయినా టీడీపీ వర్సిటీ విద్యార్థులే మహానాడు వేదికగా ఘాటు ఆ హెచ్చరిక చేసిన చంద్రబాబు అన్నట్టు అయితే నిన్న జరిగినటువంటి మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క గళాన్ని వినిపించినారు. ఈనాడు అక్రమార్కులను నేరస్తులను విడిచిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వారికి ఈనాడు ఆంధ్రప్రదేశ్ లో మంచి ఏదైతే పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాబట్టి ఈనాడు ఎక్కడ తప్పు జరిగినా వెంటనే వాటిని పర్యవేక్షించి ఏ విధంగా దోషులు తప్పులను చేస్తానో సో దాన్ని ఏ విధంగా కంట్రోల్లోకి తీసుకురా, సో తప్పులు చేసిన దోషులను శిక్షిస్తూ అదే విధంగా ఆ తప్పులు ఏ విధంగా జరుగుతాయని చెప్పేసి కంట్రోల్ కూడా చేయడానికి వాళ్ళు రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. సో అదే విధంగా ఈనాడు విద్యా వ్యవస్థ అయితేనేమి, మహిళా సాధికారత అయితేనేమి, ఈనాడు మహిళల సపోర్ట్ అయితేనేమి ప్రతి ఒక్కటి మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది.
2 నుంచి 9 వరకు రాజీవ్ యువ వికాసం మంజూరు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. రాజీవ్ యువ వికాసంపై తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క సమావేశం నిర్వహించారు. జూన్ 2 నుంచి 9 వరకు రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాలు పంపిణీ చేయనున్నట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. జూన్ 15 తర్వాత రాజీవ్ యువ వికాసం యూనిట్ల గ్రౌండింగ్ ఉంటుందని, అక్టోబర్ 2 నాటికి 5 లక్షల మందికి దశల వారీగా లబ్ధి చేకూరేలా ప్రణాళిక వేసినట్లు తెలిపారు. తొలి విడతలో లక్షలోపు యూనిట్లకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని నిర్ణయించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. ఉపాధి అవకాశాల కల్పన కోసం రాజీవ్ యువ వికాసం ద్వారా జూన్ 2న లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తున్నామని వెల్లడించారు. ఇక మరి రాజీవ్ యువ వికాసం, సో అందరి ఉన్నటువంటి యువత అందరికీ ఇది ఒక సపోర్ట్ఫుల్ గా కావాలి. ఈనాడు కొంతమందికి రావడము, కొంతమందికి లబ్ధి పొందడం, కొంతమందికి రాకపోవడం, ఇక ఈ విధంగా కొనసాగితే మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పారు, ఇప్పుడు ఈ ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. భట్టి విక్రమార్క గారు దయచేసి ఆలోచించుకొని పేద ప్రజల పక్షాన, ఆ యువకుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఏదో తూతు మంత్రంగా తీసుకొచ్చి రాజీవ్ యువ వికాసం అని అది మధ్యలోనే అది అక్కడ ఇది ఎక్కడ ఇచ్చిపెట్టి మీరు పోయారు అనుకో, ఆగమాగం ఉంటుంది పరిస్థితి. మరి ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయండి, లైక్ చేయవలసిందిగా కూడా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.